ఈరోజు మహాత్మా జ్యోతిరావు ఫూలే వర్ధంతిని జరుపుకుంటున్నాం కదా. మరి ఆయన ఏం చేసినా మనం జరుపుకుంటున్నాం అంటే, ఆయన తన యొక్క భార్యకు చదువు చెప్పి ఆమెతోటి పాఠశాల ఏర్పాటు చేసి, అప్పుడు చదువుకోనికి మహిళలకు అవకాశం లేదు, బాలికలకు అవకాశం లేదు. ఇంకా సమాజంలో అత్యంత అధికులైనటువంటి ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు ఎవరు కూడా చదువుకోనికి అవకాశం లేదు. వీళ్ళందరి కోసం వాళ్ళు పాఠశాలలు పెట్టి, ఎన్ని పెట్టి తెలుసా? ఒకటి రెండు కాదు, 52 పాఠశాలలు స్థాపించి. ఎన్ని పాఠశాలలు? 52 పాఠశాలలు స్థాపించి వాళ్ళకి విద్య చెప్తుంటే, మరి ఆ రోజులలో వెనకెవర్రా, ఆ రోజులలో చదువుకోనికి అవకాశం లేదు, అంటే చదువు నిషేధం, వీళ్ళెవరు చదువుకోనిక లేదు. ఆడోళ్ళు ఏం చేయాలి? ఏ రే శ్రీరామ్, అరే మ్యాడ్. ఆ రోజు వీళ్ళకు మన తాత ముత్తాతలకు ఎవరు కూడా చదువుకోనిక లేదు, మన అవ్వలకు ఎవరు చదువుకోనిక లేదు. మరి అట్లాంటి పరిస్థితులలో నిషేధం వీళ్ళకు. వీళ్ళు ఏం చేయాలి? ఆడోళ్ళు భర్తకు సేవలు చేయాలి, పిల్లల కనాలి, ఇంట్లో ఉండాలి, ఇల్లు దాటి బయటికి వెళ్ళకూడదు, వంటింట్లో ఉండాలి, భర్తకు సేవలు చేసుకుంటూ ఉండాలి. వీళ్ళకి ఏం లేదు ఇక. వీళ్ళకు హక్కులు లేవు, అవకాశాలు లేవు, ఆలోచనలు లేవు, అభిప్రాయాలు లేవు, ఏం లేవు. ఒక బానిసలాగా భర్తకు సేవలు చేసుకుంటా, కుటుంబానికి సేవ చేసుకుంటా ఉండాలి. వీళ్ళకి విద్య అనేది కూడా లేదు, అందరికి, ఎవరికి లేదు, ఏ మహిళకు లేదు. వీళ్ళు వంటింటికే పరిమితం. ఇంకా దారుణం తెలుసా? చిన్న ఏజ్ లో పెళ్లి చేసేది, పెద్ద పెద్ద ఏజ్ వాళ్ళకి పెళ్లి చేసేది. ఆ పెద్ద ఏజ్ వాడు తొందరనే చనిపోతారు కదా, చనిపోయా వీళ్ళకు కూడా ఏం చేసేది? ఈమె బతకడం కూడా అవకాశం లేదు. భర్తతో పాటు ఈమె కూడా ఆ చితిలో దొబ్బేసి చంపేది. సతీ సహగమనం అని విన్నారా మీరు? విన్నారా సతీ సహగమనం అంటే భర్తతో పాటు భార్యను కూడా మంటల్లో వేసి చంపేది. అంత దుర్మార్గమైనటువంటి దురాచారాలు ఉన్నాయి. సో వాటిని రూపుమాపడాని అంటే అందరికి విద్య అవసరం అని చెప్పి మరి పాఠశాల ఏర్పాటు చేస్తుంటే, అప్పుడు ఉన్నటువంటి ఎవరైతే వీళ్ళకు విద్య వద్దని అన్నటువంటి వాళ్ళు ఉన్నారో ఏం చేసిరు వీళ్ళను? వీళ్ళ మీద పేడ నీళ్ళు చల్లిరు, బురద తీసుకొని కొట్టిరు, రాళ్ళు తీసుకొని కొట్టిరు. మరి అప్పుడు ఏం చేసి సావిత్రిబాయి పూలే ఒక చీర తీసుకపోయి ఆ బురద నీళ్ళ చీర పడ్డటువంటి చీర తీసుకపోయి అది పక్కకు పెట్టి వేరే చీర కట్టుకొని మళ్ళీ వచ్చేటప్పుడు, తిరిగి వచ్చేటప్పుడు ఆ బురద నీళ్ళ చీర కట్టుకొని వచ్చి ఆ విధంగా చదువు చెప్పింది. అయినా వీళ్ళు వింటలేరని చెప్తే ఇంకేం చేసిరు? వీళ్ళ నాయనకి చెప్పి, సావిత్రిబాయి పూలే వాళ్ళ నాన్నకి చెప్పి, జ్యోతిరావు పూలే వాళ్ళ నాన్నకి చెప్పి వీళ్ళ ఇంట్లో నుంచి బహిష్కరింపజేస్తారు. అంటే మా ఇంట్లో ఉండొద్దని చెప్తారు. వీళ్ళు చదువు చెప్పడం ద్వారా అరిష్టం అవుతుంది, మన ఊరికి నష్టం జరుగుతుంది, సమాజానికి నష్టం జరుగుతుంది అని బయటికి వెళ్ళ చేస్తారు. అయినా ఆపకుంటే మరి అప్పుడు వీళ్ళు ఒక ముస్లిం కుటుంబం దగ్గర తీస్తుంది. అక్కడ ఒక షేక్ ఫాతిమా అనేట ఆమె కూడా వీళ్ళకు తోడయి వీళ్ళతో పాటు సావిత్రిబాయితో పాటు మరి అందరికి చదువు చెప్పడానికి ప్రయత్నం చేస్తుంది. అప్పటికి కూడా చదువు ఆపుతలేరు. ఇంకా ఏం చేస్తారు? మీరు చంపడానికి కూడా పంపిస్తారు. ఏం చేస్తారు?
చంపడానికి కూడా పంపిస్తారు. అయినా కూడా వీళ్ళు వెనకడకుండా వచ్చి చంపడానికి వచ్చిన వాళ్ళకు కూడా అన్నం పెట్టి వాళ్ళ యొక్క యోగక్షేమాల తెలుసుకొని వాళ్ళని కూడా మారుస్తారు. మీరు ఎవరో చెప్తే వచ్చిర్రు, మీరు అజ్ఞానంతో వచ్చిర్రు, ఇది కాదు, మరి మీకు కూడా చదువు రావాలి, జ్ఞానం రావాలి, ఒకరు చెప్తే వినేది కాదు, మీరు కూడా జ్ఞానవంతం కావాలని చెప్పి వాళ్ళని కూడా మార్చి ఇగో ఈ రోజు మనందరం ఇక్కడ సార్ హెడ్ మాస్టర్ అయిందన్నా, నేను టీచర్ అయిందన్నా, మేడం అయిందన్నా, మీ అందరం అయినా ఇంకా ఎంతో మంది ఈ రోజు గొప్ప స్థాయికి వచ్చినా అన్నా కూడా దానికి ఎంత కారణం ఎవరు? మహాత్మా జ్యోతిరావు పూలే. ఆయన ఎన్నో సేవలు చేసిండు. ఇట్లా విద్యను అందించడమే కాదు, సామాజిక న్యాయం కోసం, సమాజంలో అందరున్నారు, అందరు ఎదగాలి, అందరికి అన్నింటిలో అవకాశాలు రావాలని అప్పుడే ఆయన కార్మిక సంఘాలు, రైతు సంఘాలు పెట్టి వాళ్ళ హక్కుల కోసం మరి పోరాటం చేసినటువంటి వ్యక్తి ఎవరంటే మహాత్మా జ్యోతిరావు పూలే. అందుకే ఆయన గురించి మనం ఈరోజు మాట్లాడుకుంటున్నాం. ఆయనకు ఇప్పుడు మనం మహాత్మా గాంధీ ఉన్నాడు కదా, మహాత్మా గాంధీ కన్నా ముందు పుట్టిన ఆయన, ఈయన వందల సంవత్సరాలు, ఒక 100 సంవత్సరాల కంటే ముందే పుట్టిండు. మరి అట్లా నిజంగా ఫస్ట్ మొట్టమొదటి మహాత్ముడు ఎవరు? జ్యోతిరావు పూలే. ఆ తర్వాతనే మహాత్మా గాంధీ, ఆ తర్వాత గాంధీ అనేది, గాంధీ తర్వాత మహాత్మా అనే పేరు వచ్చింది. కానీ నిజమైనటువంటి మరి మహాత్మాని బిరుదిచ్చినటువంటి, ప్రజలతోటి బిరుదు తీసుకున్నటువంటి వ్యక్తి ఎవరంటే మహాత్మా జ్యోతిరావు పూలే. ఇంకొకటి తెలుసా, బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నాడు కదా, మనకు ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, రాజ్యాంగం రాసి మనకు హక్కులు ఇచ్చిరని. ఆయన గురువు అని చెప్పుకున్నాడు. నేను ఆయనకు గురువు అని చెప్పుకున్నాడు అంటే టీచింగ్ చేసిండు అనుకుంటారా మీరు? అరే మహాత్మా జ్యోతిరావు పూలే అంబేద్కర్ కు టీచర్ కాదు, పాఠాలు చెప్పలే, అయినా గురువు అని చెప్పుకున్నాడు. నా గురువు జ్యోతిరావు పూలే అని చెప్పిండు. ఎందుకు చెప్పిండు మరి అంటే ఈయన సమాజంని మార్చడం కోసము, అందరికి విద్య చేయడం కోసము, అందరికి జ్ఞానవంతం చేయడం కోసం ఈయన చేసిన పోరాటం ఉంది కదా, ఆశయాలు ఉన్నాయి కదా, ఆ ఆశయాలను నేను కూడా పాటిస్తా, ఆ ఆశయాలు ఈయన ద్వారా నేను తెలుసుకున్నా అని చెప్పి మరి అంబేద్కర్ గారు కూడా తన జీవితాంతం బాగా చదువుకొని గొప్ప స్థాయికి ఎదిగి, శివ ఈ రోజు మనకి ఇన్ని హక్కులు కల్పించిందంటే దానికి కారణము మహాత్మా జ్యోతిరావు పూలే చేసినటువంటి త్యాగాలు. వాళ్ళ పిల్లలు లేరు, సమాజమే పిల్లలు అని చెప్పి ఒక వితంతు, బ్రాహ్మణ వితంతు యొక్క కొడుకుని చేరదీసి ఆయనకు యశ్వంతరావు అని పేరు పెట్టి ఆయన డాక్టర్ చేసి మరి సమాజం కోసం ఎంతో ప్రయత్నం చేసినటువంటి గొప్ప వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే. మరి ఈయన స్ఫూర్తితోటి మేము ఏం చేయాలి? మేము మీకు బాగా చదువు చెప్పాలి. మీరేం చేయాలి? మీరు బాగా చదువుకోవాలి. మరి సమాజంలో దేశం అభివృద్ధి చెందడం అంటే ఒకరిద్దరు అభివృద్ధి చెందితే కాదు, సమాజంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల వారు, అన్ని కులాల వారు, అన్ని మతాల వారు అందరు అభివృద్ధి సాధిస్తేనే, కుల ప్రాంత లింగ విభేదం లేకుండా సాధిస్తేనే అభివృద్ధి సాధించబడతాయని చెప్పేసి అందరికీ విద్య కావాలని చెప్పినటువంటి ఒక వ్యక్తిని స్ఫూర్తిగా తీసుకొని మీరందరూ బాగా చదవాలి, చదివి గొప్ప స్థాయికి ఎదగాలి. ఎదిగి మీరు కూడా సమాజానికి తిరిగి మళ్ళీ సమాజ అభివృద్ధి కోసం మీరు అందరూ కూడా కృషి చేయాలి. అందుకే ఈరోజు మనము ఈ స్కూల్లో, మన స్కూల్లో ఈ కార్యక్రమం అనేది చేయడం జరుగుతుంది. మీరందరూ బాగా చదువుతారా?
సో కాబట్టి మీరు అందరూ చదవాలని కోరుకుంటూ, మనము ఆయన ఏదైతే పని చేసిండో, ఏదైతే కార్యక్రమాలు చేసిండో, మళ్ళీ తిరిగి వస్తాడా మహాత్మా జ్యోతిరావు ఫూలే? మళ్ళీ పుడతాడా? పుట్టాడు. మరి ఆయన వారసులుగా ఎవరు చేయాలి ఈ పనులు? మనం చేయాలి. మేము, మీరు, మనందరం కలిసి చేయాలి. అప్పుడే సమాజ అభివృద్ధికి మరింత ముందుకు పోతుంది. సమాజంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అభివృద్ధి సాధించడానికి అవకాశం ఏర్పడుతుంది. అందరూ అభివృద్ధి సాధించాలంటే మనకున్న ఆయుధం ఏంది? చదువు ఒక్కటే, విద్య ఒక్కటే. మనకు వందల కోట్ల ఆస్తులు లేవు, పెద్ద పెద్ద బిల్డింగులు లేవు, ఎకరాల భూములు లేవు. మన చేతిలో ఏముంది? చదువు అనే ఆయుధం ఉంది. ఆ చదువు అనే ఆయుధం ద్వారానే బాబాసాహెబ్ అంబేద్కర్ మరి బడి బయట కూర్చున్న బాబాసాహెబ్ అంబేద్కర్ కోట్ల ప్రజలను బడిలోకి పంపించి కోట్ల ప్రజల యొక్క జీవితాలను మార్చిందంటే ఆ విద్య వల్లనే సాధ్యమైంది. అంబేద్కర్ ఎట్లా సాధ్యమైంది? అంత గొప్పవాడు ఎట్లా అయ్యాడు? చదువు ద్వారా, విద్య ద్వారానే. మరి మీరు కూడా గొప్ప స్థాయికి చేరుకోవచ్చు. ఎప్పుడు చేరుకుంటారు? ఎప్పుడు చేరుకుంటారు? మీరు కూడా బాగా చదువుకోవాలి. సో కాబట్టి మీరు అందరూ బాగా చదవాలని ఈ సందర్భంగా మేము కోరుకుంటూ, అప్పుడే మనం బాగా చదివి గొప్ప స్థాయికి ఎదిగినప్పుడే, తర్వాత ఈయన చేసినట్టు కార్యక్రమాలను మనం కొనసాగించినప్పుడే ఆయనకు మనం అర్పించిన నిజమైన ఘన నివాళులు.